హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రాజు. చాలా రోజుల తర్వాత లైవ్లో వీడియో చేయడం ఆల్మోస్ట్ 4 to 6 months అయిపోయింది. ఎందుకంటే హెల్త్ బాగాలేక కొన్ని రోజులు హాస్పిటల్లో కొద్దిగా రికవర్ అయిన దాకా ఇక్కడ వర్క్లోకి వచ్చిన తర్వాత నన్ను నేను సెల్ఫ్ ట్రైన్ చేసుకోవడానికి కొద్ది రోజులు పట్టింది వర్క్లోకి వెళ్ళడానికి. అలా ఎన్ని రోజులు అయితే గడిచిపోయాయి. ఈ విషయంలో ఏంటంటే ఈ మధ్యకాలంలో చాలా గిత్తలు అయితే కోల్పోతున్నాము, మంచి మంచి గిత్తలు కోల్పోతున్నాము. ఈ 2025 సంవత్సరం అనేది చాలా చాలా గొప్ప ఎత్తులను అయితే అభిమానులకైతే దూరం చేసింది. అభిమానులు చూడలేమనేది ఒక బాధ అయితే, ఆ యజమానులు లక్షల్లో నష్టం అది ఇంకొక బాధ. ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ కొత్తగా ఫీల్డ్లోకి రావాలనుకునే వాళ్ళకి ఈ వీడియో అయితే ఉపయోగపడవచ్చు. ఎందుకంటే ఆల్రెడీ ఫీల్డ్లోకి వచ్చి కష్ట నష్టాలు, ఇష్టాలు, లాభాలు అవన్నీ అనుభవిస్తున్న వాళ్ళకి 70-80% అందరికీ తెలుసు, కొంతమంది మాత్రమే తెలియదు. వాళ్ళ పందాలంత అనుభవంత వయసు కూడా ఉండదు నాకు. కానీ ఈ వీడియో కొంతమందికైనా ఉపయోగపడుతుందని అయితే నా ఆశ. కొత్తగా ఫీల్డ్లోకి రావాలి, గిత్తతోళ్ళు ఎంచుకోవాలి పాలవాళ్ళ వయసు నుంచి అనుకున్న వాళ్ళకి నాకు ఇది ఒక చిన్న సలహా. మీరు మొట్టమొదట గిత్తదోళ్ళను చూసి కొనడానికి వెళ్ళినప్పుడు అది పాల పళ్ళతో కొంటారా, రెండు పళ్ళతో కొంటారా, అది మీ ఇష్టం అది. ఎందుకంటే పందాల గురించి నాకు పెద్దగా తెలియదు. ఇక గిట్టలు, కాళ్ళు, తోకలు, సుళ్ళు అనేవి అయితే మీకు తెలుస్తాయి కాబట్టి మొట్టమొదటి మేజర్గా మీరు ముఖ్యమైన పాయింట్ వాళ్ళు అడిగి తెలుసుకోవాల్సింది ఆ యజమానులు ఏంటంటే, ఈ గిత్తదోడు యొక్క తల్లి ఆవు ఏమైనా సంవత్సరంలో ఎక్కువసార్లు అనారోగ్యానికి గురయ్యేదా, లేదా వీళ్ళు ఈ గిత్తదోడు యొక్క తల్లికి శమనం వేయించారా, బుల్తో క్రాస్ చేయించారా, ఒకవేళ బుల్తో క్రాస్ చేయించుంటే ఆ బుల్ ఆరోగ్య పరిస్థితులు ఎలా ఉన్నాయి అదైతే అడిగి కనుక్కోండి. ఎందుకంటే ఇలా జీన్స్ పరంగా కొన్ని వ్యాధులు అయితే వస్తుంటాయి, అవి మనం సరిగ్గా గమనించుకోకపోతే చాలా దెబ్బతీసే అవకాశాలు చాలా ఉన్నాయి. అందువల్ల ముఖ్యంగా అది కనుక్కోండి. ఇంకో విషయానికి పోతే, మీరు తెచ్చి వెంటనే బేడాలు వేస్తారు, మీరు ట్రైనింగ్ ఇచ్చుకుంటారు 1 month, 2 months, 3 months, అది మీ పరిస్థితులను బట్టి ఉంటుంది. దగ్గరలో పందెం ఉందనేసి వాటికి 10-15 రోజులు ట్రైనింగ్ ఇచ్చేసి మీరు పందానికి తీసుకువెళ్ళి కొత్తగా కట్టిన దూడలని మా దూడలే కొట్టేయాలి, మావి ఫస్ట్ అవ్వాలని మీరు విపరీతంగా కొట్టేసి వాటికి భయభ్రాంతులకు గురి చేయడం వల్ల కూడా వాటి మానసిక పరిస్థితి అనేది కొంచెం దెబ్బతిని అనారోగ్యానికి గురవుతాయి. ఆ గురైనప్పుడు మీరే నష్టపోతారు, అది మీకు తెలియదు. మీకు ఇది ఒక పందెం కొట్టడం మాత్రమే తెలుస్తుంది, తర్వాత దూడ అనేది ఎంత దెబ్బతింటుందో అనుభవంతో తెలుస్తుంది ప్రతి ఒక్కరికి. దయచేసి ఆ పనులు మాత్రం చేయొద్దు. ఈ సంవత్సరం కాకపోతే నెక్స్ట్ సంవత్సరం ఖచ్చితంగా సాలిడ్గా తిరిగి రావచ్చు, అది మటుకు ఒకటి గుర్తుపెట్టుకోండి. ఇంకొక విషయం ఏంటంటే తిండి గురించి ఏదో పెద్ద పెద్ద కంపెనీ వాళ్ళు ఈ ఖర్జూరాలు అంట, ఉలవలు అంట, బార్లీ అంట, ఇలా చాలా రకాలు మనకు తెలిసినట్టు రెండు అయితే తెలియనట్టు నాలుగు ఉంటాయి, అలా పెడుతూ ఉంటారు. మీరు కూడా ఈ చిన్నప్పటి నుంచే మా బలంగా ఉండాలి, పెద్ద పందాలు కొట్టేయాలి అని అయితే అధిక మోతాదులో ఈ దానాలు ఇవ్వడం వల్ల కానీ, లేదా అవి అరగడానికి అధిక మోతాదులో ఈ లిక్విడ్ రూపంలో ఉన్న లివర్ టానిక్లు కానీ ఇలాంటి లిక్విడ్లు ఇవ్వడం వల్ల కానీ, అలా చేయడం వల్ల మీరు అధిక మోతాదులో దానాలు ఇచ్చినప్పుడు ఈ జీర్ణాశయం మీద దాని ప్రభావం అయితే చూపుతుంది. అవి అరించుకోలేనప్పుడు కొన్ని చనిపోవడం అయితే జరుగుతుంది. కొన్ని మోషన్స్ గురి కావడం వల్ల ఇలా జరుగుతుంది. మీ మోషన్స్ గురి కావడం వల్ల ఈ ఎద్దు అనేది చాలా వీక్ అయిపోతుంది. ఎద్దు కానీ దూడ కానీ చాలా వీక్ అయిపోతుంది. ఇలా వీక్ అయిపోవడం వల్ల అది మళ్ళీ తిరిగి కోలుకోవాలంటే 10 to 20 days పైనే పడుతుంది కోల్పోయిన స్టామినా తిరిగి రావడానికి. మీరు ఆ దగ్గరలో పందెం ఉందని అలాగే కొట్టి వాటిని మీ చేతులారా మీరు నష్టపోవద్దు. అదొక విషయం. అయితే ఈ లిక్విడ్ అనేది అధిక మోతాదులో ఇవ్వద్దు. వాటి బాడీ వెయిట్ ఉంటుంది. లేదా పెద్దవాళ్ళు ఉంటారు, వాళ్ళని అడిగి కనుక్కొని ఎంత ఇవ్వాలి, డాక్టర్ని కంపల్సరీ అడిగి కనుక్కొని మీకు మర్చిపోయే వీలు ఉంటే మీరు ఒక పేపర్ మీద రాయించుకొని అయితే దాని ప్రకారమే ఫాలో అవ్వండి. ఎందుకంటే మీరు అధిక మోతాదులో లిక్విడ్గా ఇవ్వడం వల్ల వాటి కిడ్నీలు కానీ లివర్ కానీ ఇలా డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. అలా డ్యామేజ్ అయితే మీరే నష్టపోతారు. ఇలా చాలా విధాలుగా నష్టం వస్తుంది. ఇక పెద్ద కంపెనీ వాళ్ళ ఎద్దుల గురించి వాళ్ళకు నాది ఒక చిన్న విన్నపం, కోరిక, మీకు అన్నీ తెలుసు. ఏంటంటే మీరు పెద్ద పందాలకు వెళ్ళొచ్చిన తర్వాత ఆ సీనియర్ బండ్లు ఉంటాయి, జూనియర్, సబ్ జూనియర్ ఇలా కేటగిరీ చాలా ఉంటాయి. మీరు పెద్ద పందాలకు లాంగ్ జర్నీ చేసి వచ్చిన తర్వాత ఆ రోజు వద్దు, ఆ నెక్స్ట్ డే మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ డాక్టర్ని పిలిపించి ఖచ్చితంగా ఎద్దులకి ఏమైనా ఫీవర్ ఉందా, బీపీ ఎంత ఉంది, అవి ఖచ్చితంగా చెక్ చేయించుకోండి. ఎందుకంటే ట్రావెలింగ్ బట్టి కానీ ఆ ప్లేస్ గురించి కానీ మనం బండలాట పోటీల్లో వాటిని తొందర పెట్టడం వల్ల ఇలా కొన్ని అబ్నార్మల్ అయితే వస్తాయి. దానివల్ల మీరు ముందు జాగ్రత్త తీసుకున్నట్టు ఉంటుంది చెక్ చేస్తే. ఇక ఇంకొక విషయం ఏంటంటే, లేదు ఈ మధ్యకాలంలో పందాలు లేవు అనేవాళ్ళు, మేము ఆడలేదు అనేవాళ్ళు ఇంటి దగ్గర బేటాలు వేస్తుంటారు. వీక్లీ వన్స్, 10 డేస్కి ఒకసారి అలా వేస్తుంటారు. ఖచ్చితంగా నెలకు ఒక్కసారి కానీ వీలైతే 2 సార్లు ఈ పందెపెద్దుల్లో ఈ డైజెషన్ సిస్టమ్ ఎంత ఉన్నది, ఎలా ఉన్నది, ఈ బ్లడ్ ప్రెషర్ ఎంత ఉన్నది, ఫీవర్ ఎంత ఉన్నది, ఖచ్చితంగా అది మటుకు కనుక్కోండి. ఎందుకంటే ఫీవర్ ఈ మధ్యకాలంలో మంచి మంచి ఎద్దులే ఫీవర్ వచ్చి అది బ్రెయిన్కి స్ట్రోక్ వచ్చి చనిపోతున్నాయి, హార్ట్ అటాక్ అనుకుంటున్నాం. ఎందుకంటే హార్ట్కి కూడా కన్వర్ట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఫీవర్ ఎక్కువైనప్పుడు మనం తగిన జాగ్రత్తలు తీసుకోవడం వల్ల తీసుకుంటాము. కానీ కొన్ని అనివార్య కారణం వల్ల మన చేతుల్లో ఏమి లేనప్పుడు అవి మరణించడం జరుగుతుంది. నేను దానికోసమనే ముందుగా చెప్తున్నాను, నెలకు ఒక్కసారి వీలైతే 2 సార్లు ఖచ్చితంగా ఫీవరు, బ్లడ్ ప్రెషరు, ముఖ్యంగా కాల్షియంనే చెక్ చేయించాలి. నేను ఎందుకు కాల్షియం చెక్ చేయించాలి అంటున్నానంటే ఈ బోన్స్ బ్రేక్ అవుతున్నాయి చాలా ఎద్దులకి, కాళ్ళు విరగడం కానీ లేదా పక్కటెముకలు విరగడం కానీ, గిట్టల దగ్గర దెబ్బ తగలడం. ఎందుకంటే ఈ కాల్షియం లోపం వల్ల మన తిండి మార్పు చేసుకోవచ్చు. ఎందుకంటే మన బండలాగే విధానంలో మన మజిల్స్, బోన్స్ అనేవి చాలా స్ట్రాంగ్గా ఉండాలి. అది ఒకటి చెక్ చేసుకోండి. ఈ మధ్యకాలంలో ఎన్నికలు ఈ 2020 సంవత్సరంలో నాకు గుర్తున్నవి, గుర్తులేని వాటికి, నాకు తెలియని వాటికి ఏమైనా తప్పుగా మాట్లాడితే క్షమించండి. నాకు ముందుగా గుర్తొచ్చేది ధీరా ఒకటి, రుద్ర ఒకటి, ఆర్కే సమరసింహ, ఇంకా రీసెంట్గా చనిపోయే గిత్తలు పిఆర్ మెమోరియల్ వారి ఆర్కే బుల్స్ 2 గిత్తలు చనిపోయాయి ఒక నెల 2 నెలల మధ్య కాలంలో. పిఆర్ మెమోరియల్ వారి హిట్లర్ అనే గిత్త, చాలా గిత్తలు, భీముడి గిత్త, ఇలా అగ్ని గిత్త, చాలా నాకు తెలిసిన కొన్ని, తెలియనివి చాలా ఉన్నాయి. ఇలా జరగకుండా ఉండాలనే నేను అందరికీ ఒక చిన్న విన్నపం చేస్తున్నాను ఈ వీడియో ద్వారా. ఇంకొక విషయం ఏంటంటే మనం బయట దానాలు కొనేస్తుంటాం. కొందరికి ఏంటంటే వ్యవసాయం చేయడానికి టైం ఉండదు, సరిగా మనుషులు దొరకరు, ఇక్కడ కూలీలతో ఎక్కువ రేట్ అవుతాము. మనం బయట ఉలవలు కొన్నా, ఏదన్నా పైదానాలు పార్టీ లాంటివి కొన్నా, వాళ్ళు మధ్యలో దళారులు అనే వాళ్ళు ఏం చేస్తారంటే రైతుల దగ్గర నుంచి తీసుకున్న తర్వాత అవి చాలా రోజులు నిల్వ ఉండడానికి దాంట్లో కొన్ని కెమికల్స్ కలుపుతూ ఉంటారు. ఆ కెమికల్స్ కలపడం వల్ల ఈ ఎద్దు యొక్క ఆరోగ్యం అనేది దెబ్బతినే అవకాశాలు కొద్ది వరకు అయితే ఉన్నాయి. అవి కూడా దయచేసి కొంచెం వీలుంటే పట్టించుకోండి, మీరే స్వయంగా వెళ్ళేసి తెచ్చుకోండి. జీన్స్ పరంగా వచ్చేటివి ఖచ్చితంగా మీరు తెలుసుకోవాలి. ఆ తల్లి ఎద్దు కానీ, తల్లి ఆవు కానీ, తండ్రి ఎద్దు కానీ ఏదైనా అనారోగ్య సమస్యలు ఉన్నాయా, వాటి ముందు కాలంలో ఏమైనా వాటికి సంబంధించినటువంటి హార్ట్ అటాక్లు కానీ వచ్చి ఇలా చనిపోయినాయా, ఆ యొక్క వ్యాధి గురించి వచ్చి మనకు సన్న చిన్నకారు రైతులను ఎక్కువ ఇబ్బంది పెట్టేటివి ఎఫ్ఎండి, ఇంకోటి లంపి డిసీజు. ఎఫ్ఎండి అంటే కాలికుంటు వ్యాధి, ఈ మూతికి అలా వస్తుంది. లంపి వ్యాక్సిన్ అంటే మన బొబ్బలు అనే పిలుస్తారు, చాలా రకాలుగా పిలుస్తారు. వీటి నాకు తెలిసింది, నేను ఎక్కువగా ఫేస్ చేసింది ఇంటి దగ్గర ఒక ఆవు ఉన్నా కానీ నేను ఇవి రెండు ఎక్కువ ఫేస్ చేశాను. సో దయచేసి ఇంకా వ్యాక్సిన్ ఉంటే వేయించుకోండి. కొంతమందికి అపోహలు ఉంటాయి, వ్యాక్సిన్లు వేస్తే గిత్తదోళ్ళు కానీ ఎద్దులు కానీ తగ్గిపోతాయి, వీక్ అయిపోతాయి. ఖచ్చితంగా తగ్గుతాయి, వీక్ అవుతాయి, ఎందుకంటే వ్యాక్సిన్ పవర్ ఉంటుంది కాబట్టి. ఒక 1 మంత్ 2 మంత్ కొంచెం దానాలు మార్పు చేసుకుంటే, మీరు డాక్టర్ని అడిగి దానాలు ఏమేమి పెట్టాలి, బలవంతమైన ఆహారం పెడితే మళ్ళీ రికవర్ అవుతాయి, అంతేకాని ఏం కావు. దయచేసి ఈ కొన్ని విషయాలు నా మాటలు ఎవరికైనా తప్పుగా అనిపించుంటే క్షమించండి. ఎందుకంటే చాలామంది నష్టపోతున్నారు కాబట్టి నేను కొన్ని విషయాలు పెద్ద పెద్ద ఛానల్లో పెద్ద పెద్ద వాళ్ళు చెప్పిన మాటలు విని వాటిని అర్థం చేసుకొని, ఎనలైజ్ చేసుకొని, గూగుల్లో సెర్చ్ చేసి కొన్నిటి ద్వారా అయితే నాకు తెలిసినంత వరకు తప్పో ఒప్పో నేనైతే చెప్తున్నాను. దయచేసి మీరు నలుగురిని అడిగి, పెద్దవాళ్ళు తెలిసిన అడిగి పాటించుకోండి ఈ జాగ్రత్తలు. చాలా వరకు అయితే మనం మరణాలు తగ్గించుకోవచ్చు. ఇక దానికి రాత లేదా మనం అయితే ఏం చేయలేము. కానీ మన చేతుల్లో ఉండి కూడా కొన్ని వాటిని అయితే కాపాడలేకపోతున్నాం. అది మనకు చాలా బాధాకరమైన విషయం. అది మనం లక్షలు లక్షలు ఇంత పెట్టుబడి పెట్టేటప్పుడు వేలల్లో వందల్లో పెట్టి ఇలా కొన్ని జాగ్రత్తలు తీసుకొని చెకప్లు చేయించుకోవడం వల్ల అయితే పెద్దగా నష్టం రాదైతే నేనైతే అనుకుంటున్నాను. వీడియో కొంచెం లెంతీగా ఉన్నదానికైతే నన్ను క్షమించండి. అని వీడియో చాలా పెద్ద పెద్ద ఛానల్ వాళ్ళు ఉన్నారు బ్రదర్స్. రాజా అన్న కానీ, రాజు గారు కానీ, మిథున్ ఒంగోలు బుల్స్, విన్నీ ఒంగోలు బుల్స్, హరి ఒంగోలు బుల్స్, నాకు తెలిసినట్టు కొన్ని ఫామ్ జంక్షన్ చాలా ఉన్నాయి. వాళ్ళందరూ ఎద్దుల్ని వీడియోలు బాగా కవర్ చేస్తున్నారు. వాళ్ళందరికీ చాలా thanks. ఎందుకంటే మేము ఇలా బయట దేశాల్లో ఎన్నో కష్టాలు చేసుకుంటున్నాం. అక్కడ మనం పెంచలేము, కనీసం వాటి దానా కూడా కొనలేము. కానీ అలాంటి పెద్ద పెద్ద కంపెనీ వాళ్ళు పెంచుతుంటే ఆ వీడియోలు చూసి ఎంతో ఆనందం పొందుతుంటాం. అవి చనిపోయినప్పుడు అంతే బాధను కూడా బాధపడుతుంటాం. మనకు బాధ ఒకటే ఉంటుంది, ఆ యజమానులకైతే లక్షల నష్టం ఉంటుంది. ఈ చిన్న చిన్న జాగ్రత్తలు పాటించడం వల్ల కొద్ది వరకైనా నష్టాన్ని ఆపుకోవచ్చు అని అయితే నేనైతే అనుకుంటున్నాను. నా మాట ఎవరికైనా ఇబ్బంది కలిగించితే ఖచ్చితంగా క్షమించండి. Thanks all, love you all.